ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మంగళవారం రోజు ఏ ఏ పని చేస్తే మనకు బాగుంటుంది, ఏం చెయ్యకూడదు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మంగళవారం మంగళకరం అనగా కుజుడు. ఇది చాలా ముఖ్యమైన వారం. మంగళవారం నాడు మనం చేయవలసింది అంటే మన ఆరోగ్యం సరిగా లేకపోయినా, చీడపీడ కలలు వస్తున్నా, ప్రశాంతత లేకపోయినా, ఎదుగుదల లేకపోయినా, జాబ్ లేకపోయినా, పెళ్ళి సరిగా టైంకి అవ్వకపోయినా, ఆరోగ్యరీత్యా సమస్యలు బాగా డిస్టర్బ్ చేస్తున్నా మనం ఏం చెయ్యాలనంటే మంగళవారం రోజు పొద్దున్నే తలస్నానం చేసి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి. అంటే ఒకరోజు ముందుగా అనగా సోమవారం రోజు పంతులు గారితో మాట్లాడి మేము అంటే ఆయన పర్మిషన్ తీసుకొని వడమాల తీసుకొని వస్తాం గురువు గారు, లేదా తమలపాకు మాల తీసుకొస్తాం గురువు గారు, లేదా ఆకు పూజైనా చేయించవచ్చు హనుమాన్కి. మంగళవారం నాడు వడమాల హనుమాన్కి ఇస్తే చాలా మంచిది. అలాగే ఆకు పూజ చేయించిన చాలా మంచిది. గుడికి వెళ్ళిన తర్వాత సింధూరం బొట్టు పెట్టుకోవాలి. ఒకటి నుదుటి మీద, రెండవది నాభి భాగం. ఈ రెండు భాగాల్లో పెట్టుకున్న చాలా మంచిది. అలాగే మంగళవారం నాడు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఏదైనా టెస్టులు చేయించుకోవచ్చు, ఏదైనా ఆపరేషన్లు ఉన్నా చేయించుకోవచ్చు. అలాగే మంగళవారం నాడు కోర్టుకు సంబంధించింది ఏదన్నా ఉన్నా ఆ రోజు పని పెట్టుకోవచ్చు. కోర్టుకు సంబంధించింది మనం ప్లాన్ చేసుకుని మంగళవారం నాడు కానీ పెట్టుకుంటే మనం ఏ పని మీద వెళ్తున్నామో, ఆస్తి వివాదాలు కావచ్చు, గొడవలు కావచ్చు, వాటెవర్ ఏమైనా ఉండొచ్చు. ఏ రోజు మనం కోర్టు వ్యవహారానికి అడుగు పెడుతున్నామో లాయర్ గారి దగ్గరికి మంగళవారం రోజు కానీ వెళితే ఖచ్చితంగా విజయం మన వైపే ఉంటుంది. అలాగే మంగళవారం నాడు తలస్నానం చేయవలసి వచ్చినప్పుడు, యాక్చువల్లీ మంగళవారం రోజు చేయకూడదు. మంగళవారం రోజు తలస్నానం చేస్తే ఆయుష్ క్షీణం, అంటే మన ఆయుష్ తగ్గిపోతుందని అర్థం. తప్పదు, చేయాలి. కొంతమందికి డైలీ చేసే అలవాటు కూడా ఉంటుంది. అలాంటప్పుడు మంగళవారం రోజు తలస్నానం చేయాలి అని అనుకున్నప్పుడు కొద్దిగా ఉసిరి పొడి అందులో వేసి స్నానం చేస్తే ఆ రోజు చేసే ఆ ఫలితం, అనగా మంగళవారం రోజు మంచిది కాదన్న ఫలితం అంతటితో పోతుంది. ఉసిరి పొడి కొద్దిగా వేసుకుని తలస్నానం చేస్తే బాగుంటుంది. అలాగే మంగళవారం నాడు ఎవరితోనన్నా గొడవ పడాలి అంటే యాక్చువల్లీ గొడవ పడకూడదు, అలాంటి వాళ్ళు చాలా దూరంగా ఉండాలి, తప్పదు. అంటే ఏదన్నా ఆస్తి వివాదాలు కొన్ని మాట్లాడాలి, అక్కడ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మనం సక్రమంగా ఉన్నా ఎదుటోళ్ళు సక్రమంగా ఉండాలిగా. కొన్ని మాట్లాడాలి, ఈరోజు గొడవ అవుతుంది, ఎవరైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ, ఫ్రెండ్సా, బిజినెస్సా అనేది పక్కన పెట్టండి. అంటే మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కనుక ఎవరితోనైనా మాట్లాడాలి గట్టిగా అని అనుకున్నప్పుడు మంగళవారం నాడు ప్లాన్ చేసుకోండి. అంటే ఆ రోజు మీరు గొడవ పడ్డానికి వెళ్ళినా మీకు ప్రతిఫలం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి సుమా. కొంతమంది రైతులు భూమికి సంబంధించింది కొన్ని వ్యవసాయం చేస్తున్నప్పుడు అల్లం, మిర్చి, వెల్లుల్లి, మిరప వీటితో కూడినటి పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు రైతులు మంగళవారం రోజు మొదలు పెడితే మీకు అద్భుతమైన ఫలితాలు, పంటలో ఎలాంటి నష్టం లేకుండా మనకు ఉంటుంది. అలాగే 10 మందితో కూడుకున్న వ్యవహారం ఏదైతే ఉందో, అంటే 10 మందిని గ్రూప్ చేసి మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం మొదలు పెట్టాలి అనుకున్నది మంగళవారం నాడు చెయ్యరాదు. అలాగే మంగళవారం నాడు అప్పు కట్టచ్చు. బ్యాంకులో గోల్డ్ ఉంది, కొంత కొంత కట్టుకుంటాం, ఎవరికన్నా అవసరం నిమిత్తం మనం అమౌంట్ తెచ్చుకున్నాం, వాళ్ళకి ఇవ్వాలి, కొంత కొంత కట్టుకోవచ్చు. అంటే మంగళవారం నాడు అప్పు కట్టడానికి చాలా మంచిది. కానీ మంగళవారం నాడు మాత్రం అప్పు చేయరాదు, అది తీరదు, చాలా కష్టం. మంగళవారం నాడు అప్పు ఎప్పటికీ చెయ్యరాదు. అలాగే మంగళవారం నాడు బయటికి వెళ్ళే ముందు కొద్దిగా బెల్లం నోట్లో వేసుకుని వెళ్తే మనం వెళ్ళే పని ఖచ్చితంగా అయిపోతుంది. అలాగే బెల్లం లేదు, వీలున్నంత వరకు పట్టిక బెల్లం అయితే మంచిది. ఒకవేళ బెల్లం లేదు అనుకోండి, కొద్దిగా తేనె నోట్లో వేసుకెళ్ళినా కూడా మనం అనుకున్న పనులు అయిపోతాయి. కనుక మంగళవారం నాడు చాలా మంగళకరం కాబట్టి మనం చేసే పనుల్లో ఈ చిన్నపాటి విధి విధానాలు పాటించి మనం ముందుకెళ్తే మన కార్యసాధనకి ఎక్కడా ఇబ్బంది ఉండదు. కృష్ణార్పణం.